ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో కృష్ణుడి యొక్క అలంకరణ వీడియోని చూద్దురు మీరు. ఈ విగ్రహం అనేది నేను ఒక పది సంవత్సరాల క్రితం ఈ విగ్రహం అయితే తెచ్చుకున్నాను. కోటప్పకొండ తిరునాళ్ళ వెళ్ళినప్పుడు ఈ కృష్ణుడి విగ్రహం అయితే తెచ్చుకున్నాను. నాకు నచ్చిందని అప్పుడు, ఎప్పుడో చిన్నప్పుడు, అప్పుడు నేను బహుశా ఫిఫ్త్ సిక్స్త్ చదువుకుంటూ ఉంటానేమో అంతే, ఆ వయసులో తెచ్చుకున్నాను. అప్పటి నుండి కూడా స్వామివారికి అలంకారం చేస్తూ ఉంటాను. కాకపోతే ఇంతవరకు మాత్రం మళ్ళీ పెయింట్ అనేది వేయలేదు. అప్పుడు ఎలా ఉందో అలానే అట్లు పెట్టానండి. ఎందుకోనండి పెయింట్ వేద్దామంటే ఆ కళ పోతుందేమోనని అప్పటి నుండి కూడా వేయకుండా అలానే అట్టి పెట్టుకుని దాచుకుని స్వామివారికి ఇలా అప్పుడప్పుడు అలంకరించుకుంటూ ఉంటాను నాకు నచ్చినప్పుడు. ఫస్ట్లో విగ్రహాలు తేకముందు ఈ విగ్రహానికి అలంకరించుకునేవాడిని. తర్వాత అన్ని విగ్రహాలు తెచ్చుకున్న తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలంకరించుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు. స్వామివారిని మాత్రం ఈరోజు మీ అందరికి కూడా చూపిద్దాము అని చెప్పి ఈ వీడియో తీయటం అనేది జరిగిందండి. ఈ వీడియోను కూడా మీరు లైక్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. త్వరలోనే మీ అందరికీ కూడా మీరు అడిగినట్లుగా పసుపు కుంకుమ మాల మళ్ళీ రెడీ చేసి మీకు చూపిస్తాను. అలాగే ఇంకొన్ని మాలలు ఉన్నాయండి, ఆ మాలలు కూడా మీకు తయారు చేసి మళ్ళీ మీకు అందరికీ ఒకసారి మళ్ళీ చూపిస్తాను. అంటే కొంచెం టైం పడుతుందండి, ఒక రెండు వారాల దాకా పట్టచ్చండి. ఎందుకంటే నాకు కొంచెం పనులు ఉన్నాయి. పనులు ఉండటం వల్ల నేనేం చేస్తున్నానంటే ఇవే పెడుతూ ఉంటానండి. దయచేసి ఈ వారం ఈ వారం వచ్చే వారం కొంచెం అడ్జస్ట్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. తర్వాత మనకి పసుపు కుంకుమ మాల, అలాగే కాళ్ళు చేతులు అన్ని వీడియోలు మీ అందరికి కూడా మరొకసారి పెడతాను. ఆషాఢ మాసం స్టార్ట్ అయిన కాడ నుండి మీకు ప్రతి ఒక్క అలంకరణ వీడియో అనేది మీకు పెడుతూ ఉంటాను. మీరందరూ చూడి చూసి మీరు కూడా నేర్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నానండి. ఇంకా పసుపు కుంకుమ మాల చాలా ఈజీగా తక్కువ బడ్జెట్లో ఎలా చేసుకోవాలనేది మళ్ళీ వీడియో తీసి మీ అందరికి కూడా చూపిస్తాను. ఇంకొంచెం పెద్ద మాలే చూపిస్తానండి, ఇంకొక రకం చూపిస్తాను. మీరు తప్పకుండా ఆ వీడియోలు కూడా చూడాలి. నాకు తెలిసి రెండు రెండు వారాల్లో కంపల్సరీ వస్తుంది. దయచేసి మీరు ఆ ఈ రెండు వారాలు ఇలాంటి అలంకార వీడియోలు కొన్ని కొన్ని పెడతాను, ఆ విగ్రహాలకు పెట్టిని చూడండి. అలాగే చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పంచులు అయితే కట్టేశాను స్వామివారికి. సింపుల్గా అయితే ఆభరణాలు వేశాను. పంచి కూడా చాలా బాగుందండి స్వామివారికి. ఆ తర్వాత స్వామివారికి సన్నజాజి పూలు ఉంటే అవి వేశాను. ఆ తర్వాత జాజి పూలు కూడా ఉన్నాయి. జాజి పూలు ట్రైన్లో తెచ్చాడండి మా డాడీ. అవి రెండు మూరలు కట్టి ఆ రెండు మూరలు కూడా వేశాను. మొత్తం కూడా స్వామివారికి అలంకరించి మీ అందరికీ కూడా ఒకసారి చూపిద్దామని ఈ వీడియో తీయటం అనేది జరగండి. ఈ వీడియోను కూడా మీరందరూ కూడా లైక్ చేస్తారని భావిస్తున్నాను. ఈ వీడియో కూడా చాలా బాగుంటుందని నేను భావిస్తున్నాను. చూస్తున్నారు కదా, కృష్ణుడికి వేసిన తర్వాత సన్నజాజి పూలమాల ఎంత బాగుందోనండి కృష్ణుడికి వేసినాక. అసలు ఆ పెయింట్ వేసామో లేదో అని కూడా తెలియకుండా అంత బాగుంటాడండి స్వామివారు మాత్రం. నామాలు పెట్టుకుని చక్కగా చిరునవ్వుతో కళ్ళు కూడా చక్కగా భలే ఉంటారండి స్వామివారు. మీరు దగ్గరగా చూపిస్తాను చూడండి, మీరు మీకు అర్థమవుతుంది. స్వామివారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. కాకపోతే పెయింట్ అనేది కొంచెం లైట్ అయింది, కానీ అప్పటి నుండి కూడా నేను అదే పెయింట్తో అదే ఫేస్తో అట్టు పెట్టుకుని చూసుకుంటూ ఉన్నాను, జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉన్నాను. చిన్నప్పటి నుండి ఉన్న విగ్రహం కాబట్టి స్వామివారిని అయితే ఈ విధంగా అయితే మీ అందరు కూడా చూపిద్దామని ఈ వీడియో తీయటం అనేది జరిగిందండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే కూడా కామెంట్ చేస్తే నేను తప్పకుండా వారికి రిప్లై ఇస్తానండి. అంటే నేను ఒక్కొక్కసారి పనిలో ఉంటే చూడలేకపోతానేమో, కానీ ప్రతి ఒక్క వీడియోకి కామెంట్ చూసి మీ అందరికీ కూడా మీకు డౌట్లు ఏమైనా ఉంటే తీరుస్తానండి. అలాగే చూశారు కదా సన్నజాజి మాలతో కృష్ణుడి అలంకారం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగుందండి. అంటే రియల్గా బాగుంది, కానీ వీడియోలో కూడా చాలా బాగుంది, రియల్గా ఇంకా బాగుందండి స్వామివారి అలంకారం. విగ్రహాలు తెచ్చుకునేటప్పుడండి ఎలాంటి విగ్రహాలు తెచ్చుకోవాలనేది ఒక వీడియో చేసి మీకు చూపిస్తాను. అన్ని విగ్రహాలు ఎలాంటి విగ్రహాలు తెచ్చుకుంటే మీరు వస్త్రాలంకరణ చేసుకోవచ్చు అనేది కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే కొన్ని విగ్రహాలకి ఇప్పుడు ఇదే విగ్రహం ఉందనుకోండి, ఈ విగ్రహానికి ఏంటంటే ఆ రెండు చేతులు కూడా ఇక్కడ నడుము మీద పెట్టుకుని ఉంటారండి కృష్ణ స్వామి వారు. అలాంటప్పుడు మనకి కా ఆ చేతులు అనేవి బయటికి కనపడవు. మనం వస్త్రాలంకరణ చేసుకునేటప్పుడు ఆ చేతులు అనేవి బయట కనపడవు. అలాంటి విగ్రహాలు కాకుండా కొన్ని చేతులు పైకి పెట్టి చక్కగా వీణ పట్టుకున్నట్టు, అదేంటి ఫ్లూట్ పట్టుకున్నట్లుగా ఉంటారు కదండి, అలాంటివి అయితే చక్కగా కనపడుతూ ఉంటారు స్వామివారు. అలాంటివి అయితే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇలాంటివి అనేసరికి నడుము కాడ పెట్టుకుంటారు కాబట్టి ఈ కృష్ణుడు కొంచెం పైన చేతులు కనపడకపోవచ్చు, ఆ విగ్రహాలకైతే కనపడతాయండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.